రాష్ట్ర ప్రభుత్వం అనతి కాలంలోనే బదనాం అవుతోందని, సర్కార్కు రోజులు దగ్గర పడ్డాయని భారాస అధినేత K.C.R అన్నారు. తెలంగాణ కోసమే గులాబీ జెండా పుట్టిందని, చివరి శ్వాస వరకు తెలంగాణ కోసమే పనిచేస్తాం తప్ప విశ్రమించే ప్రసక్తే లేదని K.C.R స్పష్టం చేశారు. సీఎం సొంత జిల్లాలో ఎమ్మెల్సీని గెలిచామని, మరో ఎమ్మెల్సీని గెలుస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నామన్న భారాస అధినేత ఎన్ని వచ్చినా ఇబ్బంది లేదని వ్యాఖ్యానించారు.
రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల్లో భాగంగా హైదరాబాద్లోని భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఉద్యమ సమయంలో అసువులు బాసిన అమరులకు అంజలి ఘటించిన అనంతరం పార్టీ ప్రజా ప్రతినిధులు, నేతలను ఉద్దేశించి భారాస అధినేత K.C.R సుదీర్ఘంగా ప్రసంగించారు. సమైక్య రాష్ట్రంలోని పరిస్థితులు, ఆది నుంచి జరిగిన ఉద్యమ ప్రస్థానం, జరిగిన పరిణామాలను కూలంకషంగా వివరించారు. ప్రస్తుత ప్రభుత్వ మొండివేషాలు, చర్యలు చూస్తే ఆశ్చర్యంగా ఉందని వ్యాఖ్యానించారు. అనుకోకుండా వచ్చిన గెలుపుపై వారికి నమ్మకం లేదని K.C.R అన్నారు.
సమీప భవిష్యత్తులో మళ్ళా పాలన మన భుజాల మీద పడుతుంది అన్న డౌట్ కూడా అవసరం లేదు. వీళ్ళతో ఏమి కాదు, మన్ను కూడా కాదు నేను చెప్తున్నా. చిల్లర రాజకీయాలు తప్ప గొప్ప వ్యూహకర్తలు కూడా కాదు. గెలిచినామని వాళ్ళది వాళ్ళే చేయికి చూసుకుని గెలిచినామని నిజంగానే అంత అపనమ్మక స్థితిలో అనుకోకుండా గెలిచిన గెలుపును ఎట్లా మలుచుకోవాలో వాళ్ళకి తెలుస్తలేదు పాపం. ఏ కొద్దిగా తెలివి ఉన్నా కూడా పోయిన గవర్నమెంట్ కరెంటు మంచిగా ఇచ్చింది కదా, ఇండియా అంత తెలుసు కదా, దాచిపెట్టే లెక్క కాదు కదా. ముఖ్యమంత్రి కొద్దిగా బుద్ధి ఉంటే, మంత్రివర్గానికి బుద్ధి ఉంటే కరెంటు వాళ్ళని పిలిచి మొన్నటిదాకా ఎట్లా నడిచిందో అట్లా నడిపిరా అంటే అయిపోతుండే, అంతే కదా. ఎందో అధికం శాతలకు పోయి కొండంగా శాతలు చేస్తామని వీని వీకేసి వాడిని చేసేసి మా తరహా చూపిస్తామంటే వాళ్ళ తరహా ఇప్పుడు వాళ్ళ లాగు లాగు వాళ్ళు కొట్టే కొడుకు వస్తాను. ఊకుంటారా ప్రజలు? నిన్న రాత్రి ఎందుకు పోయినరు బాచుపల్లిలో, ఇంకో చోట చందానగర్లో? వస్తారు కదా ప్రజలు, ఆవేశం వస్తే ఆగుతారా? ఎవడు ఆపుతాడు? కాబట్టి ఆ ఆ పిచ్చి పనులు, ప్రజా వ్యతిరేక చర్యలు వాళ్ళు ఎంత చేస్తే అంత వెకిలితనం మకిలితనం వాళ్ళకే అంటుకుంటుంది. ఆరు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఒక్కటన్నా పాలసీ, ఇగో ఇది మా వ్యవసాయ పాలసీ, ఇగో ఇది మా ఇండస్ట్రియల్ పాలసీ, ఇగో ఇది మా I T policy, ఇది మా ఫలానా పాలసీ అని ఏదన్నా ఒకటన్నా ఏడవాలి కదా. ఒక్కటన్నా ఏ ఒక్క పాలసీ అయినా ప్రకటించిందా ప్రభుత్వం? అంత వాటి కాయగూరకుడు ముచ్చట్లు, సాయి సంసారి లచ్చి దొంగ గిదా.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కొంత నైరాస్యం ఉందని, మళ్లీ తాను బస్సెక్కితే అదే జోరు ఉందని K.C.R వివరించారు. మళ్లీ అధికారంలోకొచ్చేది ఖచ్చితంగా భారాసానేనని ధీమా వ్యక్తం చేశారు.
సరే చూద్దాం, డెఫినెట్గా మంచి స్పందన ఉండే ప్రజలలో, బస్సు యాత్రలో మంచి ఫలితాలు రావాలి. ఎంతవరకు వస్తామో చూద్దాం. ఎట్లా వచ్చినా బాధ లేదు. మనకు పదకొండు అయితే పెద్ద పొంగి అది చేసేది లేదు, రెండో మూడో అయితే కుంగిపోయేది లేదు. ఎట్లా వచ్చినా పరిస్థితి ఎట్లా ఉన్నా తెలంగాణ రక్షణ కవచం బీఆర్ఎస్. ఈ రాజకీయ ఫలితాలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. మహబూబ్నగర్లో గెలిచినాం మనం, ముఖ్యమంత్రి సొంత జిల్లా, ఆయనే ప్రకటించిన మేము రెండు వందల మీటర్ల మెజార్టీతో గెలుస్తామని. అంటే దీని ఇంత మాత్రాన మనం పొంగిపోయే అవసరం లేదు. కాబట్టి ఎప్పుడైనా జయాపజయాలు నిరంతరంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అవి ఆయా పరిస్థితులను బట్టి ఉంటాయి. కానీ మన ప్రయాణం, మన ప్రస్థానం కొనసాగుతుండాలి. మన కర్తవ్యం ఒకటే. దయచేసి నేను కోరుతున్నా, పోదాం, ఇంత దూరమైనా పోదాం. చాలా అద్భుతమైన కొత్త నూతన ఉద్యమ పందా ఆవిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కొత్త ఉద్యమ పందా మనం పట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రజలను కాపాడుకోవాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల హక్కుల కోసం పనిచేయాలి, వాళ్ళ ఆశలు అడియాసలు కాకుండా మనం కాపలాదారులుగా ఉండాలి. ఇంతకు మించిన వేరే కర్తవ్యం మనకు లేదు. తెలంగాణ ప్రజల ప్రయోజనాల పరిరక్షణనే బీఆర్ఎస్ ప్రథమ కర్తవ్యం.
ప్రస్తుత ప్రభుత్వం చేసిన తప్పులను తామే సరిదిద్దాలని, అందుకు దశాబ్ది స్ఫూర్తి కావాలని K.C.R ఆకాంక్షించారు. విత్తనాల కోసం రైతులను కష్టాల పాలు చేస్తున్నారని ఆక్షేపించారు.
రైతు బంధు గదెట్ల బంద్ అవుతుంది? ఎందుకు ఆగం చేసుడు వాళ్ళని? దానికి అంక్షలు పెడతాం, కొంక్షలు పెడతాం, మీరు పదివేలు ఇస్తే పదిహేను ఇస్తామని వాగ్దానం చేయడం, తర్వాత దాన్ని భంగం చేయడం, పాత ఐదు వేలు కూడా ఇవ్వకపోవడం, ఏమనిపిస్తుంది ప్రజలలో? కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. గ్యారంటీ మాట, వాళ్ళు స్టెప్ డౌన్ అవుతున్నారు, వాళ్ళు కిందికి అవుతున్నారు. అన్నిట్లో విఫలమే. కరెంటు రాదు, రైతు బంధు రాదు, మంచినీళ్ళు రావు, సాగునీళ్ళు రావు, పెన్షన్లు ఎగ్గొడతారు. రెండిస్తే నాలుగిస్తామని అర్రాసు పడలేక వాడి ముసలోళ్ళు నాగం పట్టించి ఆ రెండు కూడా ఇయ్యక ఆయనతో జనవరి నెలలో ఒక నెల ఈత కొట్టింది. మనం వచ్చిన తర్వాత అరవ కష్టం పడి ఆ బాధ తీసేసినాం. ఎప్పుడు పడితే అప్పుడు ఏ రైతు ఎప్పుడు పడితే అప్పుడు పోయి ఇష్టం నన్ను కొనుక్కోవచ్చు, పోవచ్చు, అసలు ఆ పరిశాన లేకుండే. మళ్ళీ ఇప్పుడు పాస్ పుస్తకాలు అవేంటి ఆధార్ కార్డులు మన కార్డులు అన్నీ చెప్పులు లైన్లో పెడుతున్నారు. చెప్పులు లైన్లో పెడుతున్నారు అంటే మీరే పెట్టుతుంటారు. ఇత్తనాలు కుళ్ళ దొరికితే వాడు అటుపోతాడు కానీ గిట్ట తడవడన్నా మనం దండం పెడితే కూడా ఎవడన్నా చెప్పులు పెడతాడా? అంటే గింత చిలిపిగా గింత చిల్లరగా ఏదో ఇట్లా తీసి ఇట్లా మీరు అన్నారు కాబట్టి మీ మీదకే మళ్ళీ తిరిగి ఇసిరేస్తాం అన్నట్టుగా ఒక చీప్ పాలిటిక్స్తో మాట్లాడుతున్నారు తప్ప నిజంగా బాధ నివారించాలి, అట్లా జరగకుండా చూడాలి అనే సోయి తప్పిన ప్రభుత్వం ఉంది ఇప్పుడు.
రాష్ట్ర ప్రభుత్వ లోగో అనేది ప్రజల గుండెపై ఉంటుందని నిపుణులతో మాట్లాడి అన్నీ చేసినట్లు K.C.R వివరించారు. చివరి శ్వాస వరకు తెలంగాణ కోసమే పనిచేస్తాం తప్ప విశ్రమించే ప్రసక్తే లేదన్న గులాబీ దళపతి తెలంగాణ ప్రజల కోసమే పుట్టిన పార్టీ వారి కోసమే పనిచేస్తుందని తెలిపారు.